ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్.
నేను మీ చార్మి.
యా, ఐవీఎఫ్ ఐయుఐలో చాలా పెద్ద ఎత్తున మోసాలు జరుగుతున్నాయి. రీసెంట్గా ఒక స్కాము. సో ఐవీఎఫ్ అయినా ఇంకోటైనా ఏ ఫర్టిలిటీ అయినా సరే మనం బయట దేశాల నుంచి మన ఇండియాకి తెచ్చుకున్నవే. సో పిల్లలు పుట్టట్లేదని చెప్పి ఒక మహిళకి మాతృత్వం అంటే ఎంత పెయిన్ వచ్చినా సరే ఎలాగైనా సరే బిడ్డకి జన్మనివ్వాలనే ఉంటుంది. సో దానికోసం ఎంతకైనా సరే వాళ్ళు ఇబ్బంది పడతారు, ఏదైనా చేస్తారు, ఎంత డబ్బైనా ఖర్చు పెడతారు. సో రీసెంట్గా జరుగుతున్న మోసాలు ఏంటంటే డెన్మార్క్ అనే ఒక ఏరియాలో ఆ స్పర్మ్ని కావలసిన స్పర్మ్ తీసుకోకుండా వేరే వాళ్ళ స్పర్మ్, లైక్ క్యాన్సర్ కావచ్చు, ఎయిడ్స్, సో ఇలాంటి వాటి గురించి ఒక పెద్ద ఎత్తున స్కామ్ బయటపడింది. మాట్లాడదాం, మనతో పాటు చార్మి కూడా యాడ్ అయింది. చార్మి, అసలు ఏంటి ఈ అంటే వేరే వాళ్ళ స్పర్మ్ని పెట్టేటప్పుడు వీళ్ళు ఎలా ఇది అవుతారు అసలు నాకు అర్థం కాదు. కనీసం చెకింగ్ చేసుకోరా? లైక్ వాళ్ళకి ఎయిడ్స్ ఉందనో క్యాన్సర్ ఉందనో ఆ స్పర్మ్ గురించి.
సో మనోజ్, నువ్వు చెప్పిన దాని ప్రకారంగా I just explain bits and pieces explain చేస్తాను. అసలు ఈ స్పర్మ్ డోనర్స్ అంటే ఎవరు? సో నార్మల్గా చాలా మందికి ఒకానొక సందర్భంలో అంటే 12 మందిని 15 మందిని కన్నారు. అప్పట్లో స్పర్మ్ క్వాంటిటీ ఎక్కువ ఉండే అండ్ క్వాలిటీ బాగుంటే they are strength. ఇప్పుడు మన ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, లేకపోతే మన హెల్త్, మన పొల్యూషన్లో ఉంటున్నాం, వాటి అన్నిటి వల్ల మనకి డ్యామేజ్ అయింది. అండ్ మెయిన్లీ ఇది నేను చెప్తే చాలా మందికి అఫెండ్ అవ్వచ్చు, కానీ ల్యాప్టాప్స్ ఎక్కువ వాడే వాళ్ళకి, IT సెక్టార్లో ఉన్న వాళ్ళకి స్పర్మ్ కౌంట్ తక్కువ. ఇది మీరు డాక్టర్కి అడిగినా కూడా చెప్తారు, if I'm not wrong. So ఈ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే స్పర్మ్ డోనర్స్ వెతుక్కుంటారు. Because వీళ్ళ దగ్గర హెల్తీ స్పర్మ్స్ లేవు అని చెప్పేసి ఒక హెల్తీ డోనర్ని దగ్గరికి వెళ్తారు. అయితే డెన్మార్క్లో ఏం జరిగిందంటే నార్మల్గా అమ్మాయి వెళ్ళిందనమాట. అయితే అక్కడ ఒక ఆయన స్పర్మ్ ఇచ్చాడు. నార్మల్గా ఎలా అయితే స్పర్మ్ డొనేట్ చేస్తారో డొనేట్ చేసిన దాని తర్వాత మనీ తీసుకున్నారు. ఇది లీగల్గా జరుగుతుంటుంది చాలా ప్లేసెస్లో. అండ్ అక్కడ ఏమైందంటే 200 మంది కంట ఆయన స్పర్మ్ని ఇన్సర్ట్ చేశారు. సో యాజ్ అ బేబీ కనడానికి ఆయన స్పర్మ్ హెల్తీగా ఉండడంతో ఎప్పుడు తెలిసిందంట అంటే ఇంకొక వ్యక్తికి సంబంధించి అక్కడ ఉన్న ఒక మహిళకి క్యాన్సర్ లక్షణాలు కనిపించాయంట. అసలు ఏంటి స్పర్మ్ ఇస్తే క్యాన్సర్ లక్షణాలు కనిపించడం ఏంటని అనుకోవచ్చు. ఎవరైతే వ్యక్తి ఆ డొనేట్ చేశాడో స్పర్మ్, ఆయన క్యాన్సర్ ఉంది. అది తెలిసి చేసిండా తెలియక చేసిండా అనేది ఫస్ట్ ఆయన పక్క పెట్టాడు. ఎందుకంటే చాలా మటుకి 4 months దాకా క్యాన్సర్ బయటపడదు. ఆయన నేను తప్పు పట్టట్లేదు. ఆ కంపెనీ ఏం చేస్తుంది? Because చూడాల్సిన బాధ్యత మీది కదా. అసలు ఆ క్వాలిటీ ఎట్లా ఉంది, మరి అది సెట్ అవుతుందా లేదా. అండ్ ఇంకోటి, ఏదన్నా ఒక గర్భసంచిలోకి పంపడానికి ఆ వ్యక్తికి సంబంధించి అన్ని డీటెయిల్స్ తెలుసుకునే కదా మీరు ఇచ్చేది.
కాదు సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం. అంటే పబ్లిక్ ని రియలైజ్ చేయడం కోసం కొన్ని కొన్ని సినిమాలు వచ్చాయి. Miss Polishetty
Good news bad news.
గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ నువ్వు అన్నట్టు. సో ఇలాంటి సినిమాల్లో ఏంటి, ఒక స్పర్మ్ డొనేటర్ అవ్వాలంటే సో వాటిని ఎట్లా చిత్రీకరించారు? మనీ కోసం కొంతమంది స్పర్మ్ ఇస్తారు. నిజంగా వాళ్ళు హెల్తీగా ఉంటే వేరే బేబీ కోసం వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఓకే అంటే ఇచ్చుకోవచ్చు.
Good thing.
కానీ వీళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఈవెన్ మనం బ్లడ్ ఇవ్వడానికి వెళ్తేనే మనకి అంటే లాస్ట్ 2 మంత్స్లోనో లాస్ట్ 1 మంత్లోనో మీ హెల్త్ కండిషన్ ఏంటి, మీకు ఇంకా ఏమున్నాయి ఏంటి అని అడుగుతారు.
ఏనా
మరి దీనికి ఎందుకు అంటే హెల్తీగా స్పర్మ్ ఉంటే ఇంకా వాళ్ళకి హెల్త్ కాన్సిక్వెన్స్ ఏముండవా?
మేబీ ఈ హెల్త్ కాన్సిక్వెన్స్ గురించి మాట్లాడితే స్పర్మ్స్లలో మ్యాక్స్ ఆఫ్ the time మన జెనెటిక్స్ విషయంలో అంతా మాట్లాడుకుంటే బ్లడ్లో మీకు ఏం రోగం ఉందని తెలుస్తుంది, స్పర్మ్లో తెలవడం చాలా కష్టం. It's like difficult thing అనమాట.
అంటే బిఫోర్ that ఏం జరగవా? అంటే లైక్ మన బ్లడ్ టెస్ట్ కావచ్చు.
నో, చేస్తారు. బ్లడ్ టెస్ట్ ఎప్పుడు చేస్తారు? ఇప్పుడు నువ్వు వెళ్ళావు, నువ్వు నీ భార్యతోనో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు వెళ్ళావు, అప్పుడు మీరు అడిగితే చేస్తారు. వాళ్ళు ముందస్తుగా చేసుకోరు. They will actually వాళ్ళంతటా వాళ్ళు స్పర్మ్ డోనర్స్ వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు కొన్ని ప్లేసెస్లో. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. అందుకే అంటారు స్పర్మ్ డోనర్స్ దగ్గర తీసుకునే ముందు ఆ వ్యక్తి మీకు తెలుసా తెలీదా, అసలు ఆయన చరిత్ర ఏంది అన్నీ తెలుసుకోండి. అంత ఎందుకండి, మిస్ శెట్టి మిస్ పొలిశెట్టిలో అనుష్క శెట్టి నవీన్ పొలిశెట్టి చుట్టూ 100 సార్లు తిరుగుతుంది, వాళ్ళ ఇంటి చరిత్ర తెలుసుకుంటుంది, వాళ్ళ ఫొటోస్ అన్ని చూసి అలా బాగా ఉంటుంది కదా అంటే ఫ్యూచర్ జనరేషన్ అంత డీటెయిల్డ్గా చూసిన వ్యక్తులు.
ఫ్యూచర్ బేబీ కూడా మళ్ళీ బోల్డ్ హైట్ వస్తుంది.
మరి ఐవీఎఫ్ సెంటర్లు అది వేరే కంట్రీలో జరిగింది, ఇక్కడ ఎలాంటి స్కామ్స్ జరుగుతాయో నేను చెప్తా.
Yeah
So
yeah
Manoj, first scam ఏందో తెలుసా? నువ్వు ఇచ్చిన స్పర్మ్ నీకే వాడుతున్న గ్యారంటీ లేదు.
స్పర్మ్ అంటే అసలు వీటికి ఎలాంటివి ఉంటే బాగుంటుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా భార్య వెళ్ళాం. ఇప్పుడు నా స్పర్మ్ ఇవ్వాలని కోరుకుంటే కదా, ఊళ్ళో వాళ్ళ స్పర్మ్ ఇవ్వాలని కోరుకోను కదా.
ఎస్.
సో నేను ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఇక్కడ?
సో ఇది యాక్చువల్లీ కొన్ని ఇతర దేశాలలో వాడుతున్నారు జిల్ట్రిక్స్ టెక్నాలజీ. అంటే ఒక అలార్మ్ ఇస్తారు మీకు, అది మీ స్పర్మే వాడుతున్నారు అని చెప్పేసి మీకు ఇంటిమేషన్ ఉంటుంది. అంటే వేరే స్పర్మ్ వాడితే మీకు అలారం అనేది మోగుతుంది అనమాట. ఇది డాక్టర్కి సంబంధించి నేను మనోజ్ ఇద్దరు ఎవరో ఒక కంప్లీట్ ఇంటర్వ్యూ దీనిపైన ప్లాన్ చేస్తాము. So stay tuned to our channel.
yeah షూర్గా.
ఇంకోటి, స్పర్మ్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు తెలుస్తుంది తెలుసా అది మనది కాదు అని చెప్పేసి? గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. సడన్గా ఫోన్ చేసి, సార్ మీ స్పర్మ్ని వాళ్ళ దాంట్లో, వాళ్ళది మీ దాంట్లో వేసాము, బేబీ పుట్టిన తర్వాత స్వాప్ చేసుకోండి అని చెప్తాడు. ఎంత దారుణంగా ఉంది చూడండి అసలు స్వాప్ చేసుకోవడం
కాదు, అక్కడ అసలు బేబీ స్వాప్ ఎందుకు? స్పర్మ్ మళ్ళీ చేంజ్ చేయడం దేనికి?
అంటే. వీళ్ళు బై మిస్టేక్ చేసిన తప్పుని అక్కడున్న వ్యక్తులు బయట పెడితే వాళ్ళ పబ్లిసిటీ పోతుందేమో అన్న ఉద్దేశంతో ఆ కంపెనీ వాడు ఏం చేస్తాడంటే నువ్వు బేబీని కను, బట్ ఆ బేబీ నీది కాదు, స్వాప్ చేసుకోండి.
ఇక్కడ స్వాప్ చేసుకోవాలి.
ఏ కామెడీగా ఉందా? ఆమె 9 నెలలు భరిస్తుంది ఆ మనిషిని. ఇవన్నీ మీకు చిన్న చిన్న విషయాలు కామెడీగా అనిపిస్తున్నాయా? అండ్ ఇంకోటి అవేర్నెస్ చాలా తక్కువ. ఇప్పుడు ఐవీఎఫ్ ఐయుఐ అంటే అమ్మో రామ ఎట్లా వెళ్ళడము, ఈ దారుణం తెలుసా. నేను ఒక ప్లేస్కి వెళ్ళాను, అది నేను కంపెనీ పేరు అనౌన్స్ చేయను.
అవును.
అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె మా ముందుకు వచ్చి మాట్లాడడానికి భయపడుతుంది తెలుసా. రీజన్ ఏంటి అంటే ఐవీఎఫ్ అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలిస్తే ఇది గొడ్రాలు, ఇది శాత కాదు అన్న మాటలు వస్తాయి అన్న ఏకైక ఉద్దేశంతో. First and foremost thing, మనం తినే ఫుడ్ చక్కగా లేదు.
yeah.
రోజు 2-3 కిలోల నూనెలు వేసుకొని తినడము, ఫ్రైడ్ ఐటమ్స్ తింటాం. మన తాతలు ముత్తాతలు ఇంకా ఎందుకంత స్ట్రాంగ్ ఉన్నారో తెలుసా? వాళ్ళు ఏ రోజు కూడా అవుట్ సైడ్ ఫుడ్ తినలేదు. ఎందుకంటే వాళ్ళకి ఫ్రైడ్ ఐటమ్స్ అనేది నిజం చెప్తున్నా, మా నాన్నమ్మకు ఫ్రైడ్ ఐటమ్స్ అంటే ఏందో కూడా తెలియదు.
ఇగుర్లు పులుసులు అన్నీ.
మొత్తం అసలు వాళ్ళు తిన్న తిండి వల్లనే వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉన్నారు. ఇంకోటి, ఇది నేను చెప్తే చండాలంగా ఉంటుంది, సో you say it.
పర్లేదు, నేను చెప్తానులే.
సో ఇంటిమేట్కి సంబంధించి స్ట్రెంగ్త్ లేదు అబ్బాయిలకు, టు బి ఆనెస్ట్లీ. సో అందువల్ల ఈ ఐవీఎఫ్ ఐయుఐ వచ్చింది. వచ్చినప్పుడు ఆ చేయించుకునే వాళ్ళకి బాధ ఉండదు, చూసేటోళ్ళకి బాధ, ఈ ఫ్యామిలీ వాళ్ళకు అట్లా ఎట్లా చేసుకుంటావు నువ్వు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోజ్, నువ్వు నేను చెప్పాల్సిన ఏకైక విషయం ఏంటంటే, మీరు ఐవీఎఫ్, ఐయుఐ, సరోగేసి వీటిని నార్మలైజ్ చేయండి. హీరోయిన్లు చేయించుకుంటున్నారు, మేము చేయించుకోవద్దు, వాళ్ళంటే కాదు.
అవును.
ఎగ్ ఫ్రీజింగ్ ఒకటి కష్టం, కానీ స్పర్మ్ ఫ్రీజింగ్ అనేది ఉంటుంది. మీరు చైల్డ్ అంటే మిడ్ రేంజ్ ఆఫ్ 20sలో ఉన్నప్పుడు మీ స్పర్మ్ ఫ్రీజింగ్ కానివ్వండి, కొంచెం కాస్ట్ పెట్టగలుగుతాము అనుకుంటే ఎగ్ ఫ్రీజింగ్ చేయించుకుంటే చాలామంది సెలబ్రిటీస్ ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కంటున్నారు అంటే the only thing అది. ఎందుకంటే ఇప్పుడు మన లైఫ్ సైకిల్ అంతా మారిపోయింది. ఇదంతా మారడం వల్ల కూడా మనకి ఎక్కడా కూడా ఏమీ లేదు.
ఎగ్జాక్ట్లీ.
అంటే అరే ఏదన్నా బాగుంది అని చెప్పుకోవడానికి ఒక్క విషయం లేనప్పుడు మనం ఒక్కసారైనా ఆలోచించుకోవాలి. సో ఈ ఐవీఎఫ్, ఐయుఐ నార్మలైజ్ చేయండి. ఇంకా నీకు తెలిసిన స్కామ్స్ ఏమైనా ఉన్నాయా వీటిలలో?
అంటే ఇప్పటిదాకా మనం ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ, సో ఈ ఫర్టిలిటీ సెంటర్స్, ఫర్టిలిటీ మీద ఎంతవరకు ఆ సెంటర్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు డబ్బుల కోసమే ఉంటారు. సో దానికోసం ఎంతకైనా తెగిస్తారు. ఇందాక నువ్వు చెప్పిన స్పామ్ ఎందుకంటే ఇప్పుడు ఒక భార్య భర్త వచ్చింది దేనికి, వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదని.
స్వాప్ చేసుకోండి మనం.
సో ఎవరైతే ఒకవేళ వాళ్ళ భర్త స్పర్మ్తో భార్య ఎగ్లోకి ఇన్సర్ట్ చేసిన తర్వాత ప్రాబిలిటీ 50-50 ఉందనుకోండి, పుడతాడా లేదా, సో అది ఫలదీకరణ అవుతుందా లేదా ఆ ఎగ్ అనే దాని గురించి డౌట్ వస్తే వీళ్ళు వెంటనే ఏం చేస్తారు, స్పర్మ్ వేరే వాళ్ళు పెట్టేస్తారు వితౌట్ ఎనీ ఇంటిమేషన్. ఇక్కడ మనం చాలా మంది గమనించాల్సింది అదే.
కొన్ని ప్లేసెస్లో నేను అన్నిటినీ బ్లేమ్ చేయట్లేడు, కొన్ని.
చాలా వాటిలో జరిగేది అదే నిజం చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు ఐవీఎఫ్ ఏదైనా సరే, ఏ మాడ్యూల్ అయినా సరే, ఫర్టిలిటీ వాళ్ళు ఏం చెప్తారు, మా దగ్గరికి రండి, బాబుతో బయటికి వెళ్ళండి.
అంతే.
ఇది ఒక్కటే మాట చెప్తారు. ఏ ఫర్టిలిటీ సెంటర్ అయినా సరే చెప్పేది. సో వాళ్ళకి ఏంటి, ఏ ఒక్కళ్ళైనా వాళ్ళ దగ్గరికి వచ్చిన సమ్ 100 మంది వచ్చారనుకోండి, 100 మంది సాటిస్ఫైగానే వెళ్ళాలి తప్ప వాళ్ళు ఏ లోపల ఏ ఇలకతమ ఫ్రేమ్ చేస్తారు. సాటిస్ఫైగా వెళితేనే రేపొద్దున వాళ్ళ కస్టమర్లు వస్తారు. మీరు ఎక్కడ చేయించుకున్నారు ఐవీఎఫ్? ఆ పలానా some X, some Y, some ఇక్కడ అక్కడ అని చెప్పుకుంటే దాని మీద ఒక్క నెగిటివిటీ ఉన్నా సరే వీళ్ళకి కూడా అంటే బిడ్డ కోసం పెళ్ళై ఒక 2-3 ఏళ్ళు అయింది, పాప బాబు పుట్టలేదు.
పలానా hospital.
సో ఇంటికి వెళ్ళినప్పుడు ఫంక్షన్లలోనో లేకపోతే వాళ్ళ అత్తమామలో ఇంట్లో ముసలోళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. పిల్లని ఎప్పుడు కాయని ఎప్పుడు ఇస్తుంది నాకు, పిల్లని ఎప్పుడు ఇస్తావు ఆడుకోవాలని చెప్పి ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. అప్పుడు నిజంగా మా భార్య భర్తలు మానసికంగా చితికిపోతారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇవి ఉన్నాయి ఓకే, కానీ ఇవి ప్రాపర్గా మెయింటైన్ అవుతున్నాయా లేదా అని చెక్ చేసుకున్న బాధ్యత మాత్రం మీదే. ఎందుకంటే ఫర్దర్గా ఇప్పుడు మీరు ఎంత బాధపడేది దేనికోసం? ఒక బేబీ కోసం. ఆ బేబీకి రేపొద్దున క్యాన్సర్ అనో, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులను, లేకపోతే ఎయిడ్స్ లాంటి ప్రాణాంతకరమైన వ్యాధులను ఇలాంటివి వస్తే పరిస్థితి ఏంటి? కేవలం స్పర్మ్ మంచి క్వాలిటీ ఉంది అని ఒకే ఒక్క రీజన్ కాదు. ఏమో వాడి హెల్త్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయో, వాడు సిగరెట్ తాగుతాడు, స్మోక్ చేస్తాడు, ఇంకోటి ఇంకోటి మందు తాగుతాడు, గంజాయి అలవాటు ఉందో, వాళ్ళ ఫ్యామిలీ డిఎన్ఏకి సంబంధించి కొన్ని కొన్ని ఉంటాయి. రీసెంట్గా చిన్న ఎగ్జాంపుల్ చార్మి, మా పెద్దనాన్నకి రీసెంట్గా ఏమైందంటే హార్ట్ ఆపరేషన్ చేశారు.
ఓకే.
సో బైపాస్ సర్జరీ చేశారు అనమాట విజయవాడలో. చేసిన తర్వాత ఆ యొక్క వెయిన్స్ ఉంటాయి కదా, హార్ట్లో వెయిన్స్ ఉంటాయి కదా, మొత్తం బ్లాక్ అయిపోయింది. సో అంటే ఆయనకి స్టంట్ వేస్తానన్నా సరే వద్దు, బైపాస్ సర్జరీ చేయాల్సిందే అన్నారు.
ఓకే.
నేనన్నా బైపాస్ సర్జరీ వద్దు, ఆయన ఇబ్బంది పడతాడు, 48 45 ఉంటాయి, సో వద్దు, దట్టు ఆయన కొంచెం సన్నగా ఉంటారు అనమాట.
అటు ఇటు అయితే కొంచెం రిస్కీ టైప్.
అక్కడ డాక్టర్ చెప్పింది ఏంటో తెలుసా నాకు, మీ ఫ్యామిలీలో ఎవరికి ఉందా అని అడిగాడు ఫస్ట్.
ఎస్, అడుగుతారు ఖచ్చితంగా.
నేను అనుకున్నా అదేంటి హార్ట్ అటాక్కి దానికి సంబంధం ఏంటి, ఆయన గ్యాస్ పెయిన్తో హాస్పిటల్కి వెళ్ళారు ఎందుకని అడిగారు.
ఉంటది. నేను చెప్తా. ఎస్ ఎస్.
నన్ను చెప్పు నువ్వు. సో అన్న తర్వాత నాకు ఆయన చెప్పింది ఏంటో తెలుసా, నేను చెప్పా మాకు కానీ మా తాతకు కానీ మా ముత్తాతకు కానీ మా చింతాతకు కానీ మా ఫ్యామిలీలో మా పెద్ద పెద్ద నాన్నకి కానీ మా ఫ్యామిలీ ఎవ్వరికి ఇలాంటి ప్రాబ్లం అని చెప్పా. అసలు ఆయన నమ్మలే. తర్వాత ఏమంటే తెలుసా అంటే జెనెటికల్ ఇష్యూస్ అంటే వాటికి కూడా జెనెటిక్. మరి ఇక్కడ స్పామ్ గురించి ఎందుకు ఆలోచించట్లేదు చాలా మంది, ఏది పడితే అది యూజ్ చేసుకొని ఎందుకు పిల్లల్ని ఇబ్బంది పెట్టడం దేనికి నిజంగా నాకు అర్థం కాదు.
సో ఇందాక మనోజ్ అన్నప్పుడు నేను మధ్యలో కట్ చేసిన, అది ఎందుకంటే ఇంకోటి ఈ హార్ట్ సర్జరీస్ అనే కాకుండా ఏదైనా సరే డాక్టర్స్ మీకు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా, ఆఖరికి మీరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా కూడా మీ ఫ్యామిలీ హిస్టరీలో హార్ట్ అటాక్స్ ఉన్నాయా, బ్రెయిన్కి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, నర్వ్ ఇష్యూస్ ఉన్నాయా అని అడుగుతారు.
అడుగుతారు.
అలాంటివి ఈ ఐవీఎఫ్ సెంటర్లో ఎందుకు పట్టించుకోవట్లేవు అంటే, స్పర్మ్ డొనేట్ చేస్తే ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంటుంది, వాళ్ళకి పైసలు ఇచ్చేస్తే అయిపోతుంది, వాడి పరిస్థితి ఏంటి ఏమి చెక్ చేయట్లేరా? మేబీ కొంతమంది చేస్తున్నారు, నేను తప్పు పట్టడం. ఇంకోటి, నేను అందరినీ తప్పు పట్టట్లేదు. ఒక దగ్గర జరిగిందని చెప్పి అందరిని తప్పు పడుతుంటే కాదు. There are cases, prove చేయడానికి 100 కేసులు ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి మేము మాట మాట్లాడుతున్నాం. సో కంప్లీట్గా ఈ ఐవీఎఫ్ కానీ, ఈ ఐయుఐ కానీ, సరోగేసి కానివ్వండి, వీటిళ్ళల్లో మీరు ఏదన్నా చేయించుకునే ఉద్దేశం ఉంటే ఒకటి సర్టిఫైడ్ హాస్పిటల్స్ వెళ్ళండి.
ఎగ్జాక్ట్లీ, బెస్ట్ అది.
గవర్నమెంట్కి సంబంధించి అథారిటీ ఉంటుంది వాళ్ళకి. బట్ ఈ గవర్నమెంట్ దాంట్లో కూడా కొంచెం లిటిగేషన్స్ ఉంటాయి. అవేంటో మనోజ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అది వినండి.
యా, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గవర్నమెంట్ ఆథరైజ్డ్కి వెళ్ళారనుకోండి, అక్కడ మీకు ప్రతిదీ మానిటరింగ్ ఉంటుంది. For example some X some Y ఇద్దరు వెళ్ళారు భార్యాభర్తలు. వాళ్ళు వెళ్ళిన తర్వాత దానికి సంబంధించి వీళ్ళ స్పర్మ్ తీసుకోవడం కావచ్చు, ఎగ్ తీసుకోవడం కావచ్చు, దానిని ఫ్రీజ్ చేయాలా లేకపోతే ఫర్దర్గా ఒక మంచి డెసిషన్ ఇస్తారు. వాళ్ళకి ఇక్కడ లాభాపేక్ష అనేది ఏం కనిపించదు గవర్నమెంట్ వాటిల్లో. ఫర్దర్గా ఒకవేళ అక్కడ గవర్నమెంట్లో చేసే డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదన్నా వేరే వాళ్ళతో అంటే ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్తో సంబంధాలు ఉంటే తప్ప, అంటిల్ అన్లెస్ వాళ్ళు ఒక బెస్ట్ సజెషన్ ఇస్తారు మీకు. ఆ సజెషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నిజంగా వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఇస్తే తర్వాత వాళ్ళని ఒకవేళ పంపించాలి అనుకుంటే మాత్రం వెంటనే వాళ్ళకి నచ్చిన ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్కి పంపించేసి సో వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేసుకుంటారు. ఆ విషయం తెలిసిందే. సో వాళ్ళు చెప్పేది ఏంటి, వీళ్ళు ఫర్టిలిటీ వాళ్ళు యాడ్ ఇచ్చినా ఒకటే, లేకపోతే గవర్నమెంట్ డాక్టర్స్ కొంతమంది టైప్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పినా ఒకటే, మీరు వెళ్ళండి పాపతో బయటికి రండి అన్న ఇంత సింపుల్ చెప్తారు. కానీ అక్కడ జరిగేది చాలా ఇదిగా ఉంటుంది. ఆల్రెడీ భర్తకి భార్యకి ఆ యొక్క అంటే ఆ పుణ్యమో ఏదో అంటారు కదా, ఆ ఫలము లేదు కాబట్టే వాళ్ళు నిజంగా అక్కడికి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి. సో అలాంటి నేపథ్యంలో నిజంగా బాబైనా పాపైనా సో వాళ్ళ కోసం వెళ్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు పిన్ టు పిన్ మానిటరింగ్ అనేది చాలా తప్పనిసరి. ఇందాక చార్మి ఒక ట్రిక్ చెప్పింది, మనస్పర్మ్ వాడుతున్నారు ఏదో టెక్నాలజీ.
జిల్ట్రిక్స్ టెక్నాలజీ. అది ఒక హాస్పిటల్లో ఉంది హైదరాబాద్లో, చాలా పెద్ద హాస్పిటల్. అండ్ ఇది నేను ప్రమోట్ చేసినట్టు ఉంటుంది కానీ it's 49. So అందులో జిల్ట్రిక్ టెక్నాలజీ నేను ఒకసారి విన్నాను. If I'm not pronouncing it right, I'm sorry, completely sorry చెప్తున్నా. But there is a technology, అది గుర్తుపట్టడానికి ఒక టెక్నాలజీ అయితే ఉంది. ఎందుకంటే భయం, ఇదే భయం, మాది వాడుతున్నారా లేదా అన్న భయానికి సంబంధించి వాళ్ళు టెక్నాలజీ అనేది కనుక్కున్నారు. సో ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ దీనిపైన కొంచెం యాక్షన్ తీసుకుంటే బెటర్. ఎందుకంటే రేపటి రోజు డెన్మార్క్లో ఎక్కడో జరిగింది, రేపటి రోజు ఎక్కడ జరగదన్న గ్యారంటీ ఏంటి? అవునా కాదా? చిన్న చిన్న విషయాలు మనం అంటే గవర్నమెంట్ అక్కడ వాళ్ళకి అథారిటీ ఇచ్చేస్తుంది, లైసెన్స్ ఇచ్చేస్తుంది, దాని తర్వాత వాళ్ళు సక్రమంగా చేస్తున్నారా లేదా?
చేస్తారు చాలా మంది.
మిస్యూజ్ చేస్తున్నారా ఏంటి అనేది చెక్ చేసుకుంటే రేపటి తరాలు, ఎందుకంటే అక్కడ 200 మంది అండి, జస్ట్ ఇమాజిన్ 200 మెంబర్స్ కంటే అసలు చిన్న మాట కానే కాదు. అందులో ఎంతమంది పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి అంటే ఇవి చిన్న చిన్న విషయాలు అఫీషియల్గా బయటకు ఎక్కువ రావు, కానీ తెలుసుకోవాల్సిన విషయాలు. అండ్ ఇది అవేర్నెస్ కోసం చేస్తున్నాము. ఇందులో ఏదో తప్పుడు ఉద్దేశమో లేదా ఒక కంపెనీని తిట్టాలనే అస్సలు కానే కాదు.
బ్లేమ్ చేయాలన్నది కాదు.
సో మీరు ఈ ఐవీఎఫ్ గురించి, ఐయుఐ గురించి కంప్లీట్గా మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఒక కంప్లీట్ ఇంటర్వ్యూ పెట్టి ఈ చిన్న చిన్న విషయాలు, డీటెయిల్స్ అన్నిటిని కూడా మేము కంప్లీట్ ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాం.
షూర్గా
So stay tuned to our channel. ఇది ఇవాళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. అట్లా keep watching our channel.